ఓం శాంతి. ఈరోజు ఫిబ్రవరి 8వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, బ్రాహ్మణులైన మేము సర్వోత్తమమైన వారం, పురుషోత్తములుగా తయారవుతున్నాము అనేటటువంటిది సదా గుర్తున్నట్లయితే హర్షితంగా ఉంటారు. మీతో మీరు ఇలా మాట్లాడటం నేర్చుకుంటే అపారమైన సంతోషం ఉంటుంది. ప్రశ్న: తండ్రి శరణులోకి ఎవరు రాగలరు? తండ్రి ఎవరికి ఆశ్రయం ఇస్తారు? సమాధానం: పూర్తి నిర్మోహులుగా ఉన్నవారే తండ్రి శరణులోకి రాగలరు. వారి బుద్ధియోగం అన్ని వైపుల నుంచి తెగిపోయి ఉండాలి. బంధుమిత్రులు మొదలైన వారి వైపు బుద్ధి ఆకర్షింపబడకూడదు. నాకు ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు అని బుద్ధిలో ఉండాలి. ఇటువంటి పిల్లలే సర్వీస్ చేయగలరు. ఇటువంటి పిల్లలకే తండ్రి శరణు ఇస్తారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకి నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, సదా హర్షితంగా ఉండేందుకు ఆత్మిక సేవ చేయాలి. సత్యమైన సంపాదన చేసుకోవాలి. ఇతరులతో కూడా చేయించాలి. మీ కళ్యాణంతో పాటు ఇతరుల కళ్యాణం కూడా చేయాలి. రైలులో కూడా బ్యాడ్జ్ గురించి అంటే దీని ద్వారా సేవ చేయాలి. రెండవ పాయింట్, పాత ప్రపంచాన్ని మనస్సు నుంచి తొలగించి వేయాలి. నిర్మోహులుగా అవ్వాలి. ఒక్క తండ్రితోనే సత్యమైన ప్రీతిని ఉంచుకోవాలి. ఈరోజు వరదానం, సంగమయుగం యొక్క మహత్వాన్ని తెలుసుకొని ప్రతి సమయంలో విశేషమైనటువంటి అటెన్షన్ అంటే శ్రద్ధను ఉంచుకునేవారు హీరో పాత్రధారి భవ. వరదానం యొక్క వివరణ, ఏ పని చేస్తున్నా నేను హీరో పాత్రధారిని అనే వరదానం స్మృతిలో ఉంటే ప్రతి కర్మ విశేషంగా ఉంటుంది. ప్రతి సెకండు, ప్రతి సమయం, ప్రతి సంకల్పము శ్రేష్టంగా ఉంటుంది. కేవలం 5 నిమిషాలే సాధారణంగా గడిచింది అని చెప్పలేరు. సంగమ యుగంలోని 5 నిమిషాలు కూడా చాలా మహత్వం కలిగినటువంటి సమయం. 5 నిమిషాలు 5 సంవత్సరాల కంటే కూడా ఎక్కువ. అందువలన ప్రతి సమయం ఇంత అటెన్షన్, శ్రద్ధ అనేది ఉండాలి. సదా కొరకు రాజ్యభాగ్యాన్ని ప్రాప్తి చేసుకోవాలి అంటే అటెన్షన్ కూడా సదాకాలం ఉండాలి అంటున్నారు బాబా. స్లోగన్: ఎవరి సంకల్పంలో దృఢత అనేది శక్తి ఉంటుందో వారికి ప్రతి కార్యము కూడా సంభవం అవుతుంది. దృఢత అంటే ప్రతి కార్యము సంభవం అయిపోతుంది. మంచిది. ఓం శాంతి.